అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నా అనేటువంటి ఒక కనీస సోయి లేకుండా ఆయన చేస్తున్నట్టు ఒక ప్రయత్నం ఇది. లగచర్ల ఫార్మా రద్దు అని చెప్పని పేపర్లో వార్త చూస్తూ ఉన్నాం. మీరందరూ గుర్తుంటుంది, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కావచ్చు, ఎస్సీ కమిషన్ కావచ్చు, ఎస్టీ కమిషన్ కావచ్చు, లేకపోతే పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేపట్టినప్పుడు ఏమేం ఫార్మా కంపెనీ పెట్టట్లేము అనడా చెప్పరి. ఫార్మా కంపెనీ కోసం నేను అని చెప్పని భూమి గుంజుకుంటాం అల్లుడు కోసం అని చెప్పిన తర్వాత ప్రజలు రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున కొట్లాడిన తర్వాత నేను ఫార్మా కంపెనీ పెట్టట్లేను, ఇండస్ట్రియల్ కారిడార్ పెడుతున్నా, అక్కడ పొల్యూషన్ లేదు గిల్యూషన్ లేదు అని చెప్పని మాట్లాడిండు. అదేదో తొండలగుడ్లు పెట్టే భూములు అని చెప్పని అన్నాడు. వాస్తవానికి ఇవాళ ఏంటి అంటే ఈ నోటిఫికేషన్ కనుక ఒకసారి ఎవరైనా చూసినట్టయితే మిత్రులారా, ఇది ఆయన ఇచ్చినట్టు ఒక నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్లో స్పష్టంగా మీకు కనబడుతుంది, భూసేకరణ తెలంగాణ ప్రభుత్వం ఈ దిగువ నిర్దిష్టపరిచిన వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ప్రయోజన నిమిత్తం అనగా ఫార్మా గ్రామాలు ఏర్పరచడానికి అని చెప్పని ఇందులో రాస్తాడు. ఒక ముఖ్యమంత్రి ఇట్లా అబద్ధాలు ఆడొచ్చునా? ఒక ముఖ్యమంత్రి చరిత్రను విధ్వంసం చేసి అకృత్యాలకు పాల్పడొచ్చునా? అట్లా పాల్పడే వ్యక్తి ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చుంటే మనం అందరము సంకలు గుద్దుకుంటా చూద్దామా? దయచేసి రేవంత్ రెడ్డి గారు విజ్ఞతతో వ్యవహరించండి. మీరు కూర్చున్న కుర్చీ మహానుభావులు కూర్చున్న కుర్చీ అది. చెన్నారెడ్డి గారు లాంటి ఒక మహానుభావుడు కూర్చున్నాడు, కేసీఆర్ గారు లాంటి ఒక మహానుభావుడు కూర్చున్నాడు, పివి నరసింహారావు గారు లాంటి ఒక మహానుభావుడు కూర్చున్నారు, దామోదర సంజీవయ్య లాంటి మహానుభావుడు కూర్చున్నాడు, నీలం సంజీవరెడ్డి గారు లాంటి ఒక పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ముఖ్యమంత్రులుగా, బ్రహ్మానంద రెడ్డి గారు ఇటువంటి ఒక పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అక్కడ ముఖ్యమంత్రులుగా పనిచేసిండ్రు. ఆ కుర్చీలో నువ్వు కూర్చున్నావు. సోయి మర్చిపోయి ఇవాళ కసితో, కక్షతో, కేసీఆర్ గారి పైన కోపంతో, తెలంగాణ పైన కోపంతో ఇవాళ అటు ప్రజలను ఆగమాగం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చివరిగా నేను ఇవాళ రేవంత్ రెడ్డి ఇది కూడా చెప్తా ఉన్నా, మీరు ఫార్మా రద్దు చేస్తుండే ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పని అంటా ఉన్నాడు. ఇది కూడా ప్రజల భూములను ప్రజల అభిష్టం మేరకు మాత్రమే తీసుకోవాలా ఒకటి. రెండవది ఏమంటా ఉన్నా అంటే, ఇది రద్దు చేసుకున్నావు, మరి కేసులు ఎందుకు రద్దు చేసుకో రేవంత్ రెడ్డి? ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా నువ్వు నోటీసులు ఇస్తే ప్రజలు తిరగబడితే వాళ్ళ మీద కేసులు పెడితే జైళ్ళలో పెడితే, ఇవాళకి కూడా ఇవాళ రైతులు జైళ్ళలో ఉన్నారు. మరి వాళ్ళని ఎందుకు నువ్వు జైళ్ళ నుండి విముక్తి చేయట్లేవు? ఆ కేసులు ఎందుకు రద్దు చేయట్లేవు? న్యాయమా రేవంత్ రెడ్డిది? When you think that this is the wrong decision, ఇది తప్పుడు నిర్ణయం అయిన తర్వాత ఆ తప్పుడు నిర్ణయ ఫలితంగా వచ్చిన ఉద్యమం, ఆ ఉద్యమ నేపథ్యంలో పెట్టిన కేసులను నువ్వు ఎందుకు విత్డ్రా చేస్తలేవు? I demand from this forum. నేను ఈ వేదిక నుండి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రేవంత్ రెడ్డికి డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే రైతుల పైన కావచ్చు, పట్నం నరేందర్ రెడ్డి గారి పైన కావచ్చు, పెట్టిన కేసులన్నీ కూడా ఎత్తివేయాలని చెప్పని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక భూస్వామ్య మనస్తత్వంతో, ఒక ఫ్యూడల్ మనస్తత్వంతో రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఇవాళ ఆయనకు కిరీటాలు పెట్టుకోవచ్చు, కానీ తెలంగాణ తల్లి మన తల్లులు మాత్రం కిరీటాలు పెట్టుకోవద్దు అన్నట్టు ఒక రీతిలో రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇది దుర్మార్గం, అన్యాయం, సభ్య సమాజం ఖండించాలని చెప్పని తెలంగాణ అంతా కూడా గళమెత్తి ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నా అనేటువంటి ఒక కనీస సోయి లేకుండా ఆయన చేస్తున్నట్టు ఒక ప్రయత్నం ఇది. లగచర్ల ఫార్మా రద్దు అని చెప్పని పేపర్లో వార్త చూస్తూ ఉన్నాం. మీరందరూ గుర్తుంటుంది, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కావచ్చు, ఎస్సీ కమిషన్ కావచ్చు, ఎస్టీ కమిషన్ కావచ్చు, లేకపోతే పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేపట్టినప్పుడు ఏమేం ఫార్మా కంపెనీ పెట్టట్లేము అనడా చెప్పని, ఫార్మా కంపెనీ కోసం నేను అని చెప్పని భూమి గుంజుకుంటాం అల్లుడు కోసం అని చెప్పిన తర్వాత ప్రజలు రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున కొట్లాడిన తర్వాత నేను ఫార్మా కంపెనీ పెట్టట్లేను, ఇండస్ట్రియల్ కారిడార్ పెడుతున్నా, అక్కడ పొల్యూషన్ లేదు గిల్యూషన్ లేదు అని చెప్పని మాట్లాడిండు. అదేదో తొండలగుడ్లు పెట్టే భూములు అని చెప్పని అన్నాడు. వాస్తవానికి ఇవాళ ఏంటి అంటే ఈ నోటిఫికేషన్ కనుక ఒకసారి ఎవరైనా చూసినట్టయితే మిత్రులారా, ఇది ఆయన ఇచ్చినట్టు ఒక నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్లో స్పష్టంగా మీకు కనబడుతుంది, భూసేకరణ తెలంగాణ ప్రభుత్వం ఈ దిగువ నిర్దిష్టపరిచిన వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో ప్రయోజన నిమిత్తం అనగా ఫార్మా గ్రామాలు ఏర్పరచడానికి అని చెప్పని ఇందులో రాస్తాడు. ఒక ముఖ్యమంత్రి ఇట్లా అబద్ధాలు ఆడొచ్చునా? ఒక ముఖ్యమంత్రి చరిత్రను విధ్వంసం చేసి అకృత్యాలకు పాల్పడొచ్చునా? అట్లా పాల్పడే వ్యక్తి ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చుంటే మనం అందరము సంకలు గుద్దుకుంటా చూద్దామా? దయచేసి రేవంత్ రెడ్డి గారు విజ్ఞతతో వ్యవహరించండి. మీరు కూర్చున్న కుర్చీ మహానుభావులు కూర్చున్న కుర్చీ అది. చెన్నారెడ్డి గారు లాంటి ఒక మహానుభావుడు కూర్చున్నాడు, కేసీఆర్ గారు లాంటి ఒక మహానుభావుడు కూర్చున్నాడు, పివి నరసింహారావు గారు లాంటి ఒక మహానుభావుడు కూర్చున్నారు, దామోదర సంజీవయ్య లాంటి మహానుభావుడు కూర్చున్నాడు, నీలం సంజీవరెడ్డి గారు లాంటి ఒక పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ముఖ్యమంత్రులుగా, బ్రహ్మానంద రెడ్డి గారు, ఇటువంటి ఒక పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అక్కడ ముఖ్యమంత్రులుగా పనిచేసిండ్రు. ఆ కుర్చీలో నువ్వు కూర్చున్నావు. సోయి మర్చిపోయి ఇవాళ కసితో, కక్షతో, కేసీఆర్ గారి పైన కోపంతో, తెలంగాణ పైన కోపంతో ఇవాళ అటు ప్రజలను ఆగమాగం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చివరిగా నేను ఇవాళ రేవంత్ రెడ్డి ఇది కూడా చెప్తా ఉన్నా, మీరు ఫార్మా రద్దు చేస్తుండే ఇండస్ట్రియల్ కారిడార్ అని చెప్పని అంటా ఉన్నాడు. ఇది కూడా ప్రజల భూములను ప్రజల అభిష్టం మేరకు మాత్రమే తీసుకోవాలా? ఒకటి. రెండవది ఏమంటా ఉన్నా అంటే, ఇది రద్దు చేసుకున్నావు, మరి కేసులు ఎందుకు రద్దు చేసుకో రేవంత్ రెడ్డి? ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా నువ్వు నోటీసులు ఇస్తే ప్రజలు తిరగబడితే వాళ్ళ మీద కేసులు పెడితే, జైళ్ళలో పెడితే, ఇవాళకి కూడా ఇవాళ రైతులు జైళ్ళలో ఉన్నారు. మరి వాళ్ళని ఎందుకు నువ్వు జైళ్ళ నుండి విముక్తి చేయట్లేవు? ఆ కేసులు ఎందుకు రద్దు చేయట్లేవు? న్యాయమా రేవంత్ రెడ్డిది? When you think that this is the wrong decision, ఇది తప్పుడు నిర్ణయం అయిన తర్వాత ఆ తప్పుడు నిర్ణయ ఫలితంగా వచ్చిన ఉద్యమం, ఆ ఉద్యమ నేపథ్యంలో పెట్టిన కేసులను నువ్వు ఎందుకు విడ్రా చేస్తలేవు? I demand from this forum. నేను